అదేంటో కానీ మా జగన్ అన్న ఇట్టే దొరికెత్తాడు నిన్న అతి పెద్ద డ్రామా ఆడాడు నేను తిరుపతి వెళ్తాను తిరుపతి వెళ్తానంటే ప్రభుత్వం నన్ను అడ్డుకుంది మాకు నోటీసులు ఇచ్చింది నేను వెళ్ళకూడదా నా మతం మానవత్వం మతం అని చెప్పేసి అని పెద్ద పెద్ద డైలాగులు అన్నీ కొట్టాడు నేను చాలా సందర్భాల్లో చెప్తా ఉంటా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాల్లో కాకుండా సినిమాల్లో ఉండి ఉంటే కనుక అతి పెద్ద స్టార్ అయిపోయాడు అతి పెద్ద నటుడు అయిపోతుంది అని చెప్పేసి అని అసలు విషయం ఏంటంటే నిన్న హైదరాబాద్ నాంపల్లి సిబిఐ కోర్టు ఎగ్గొట్టడానికి ఇంత డ్రామా ఆడాడండి కోర్టుకి వెళ్లకుండా ఉండడానికి ఇంత పెద్ద డ్రామా ఆడాడు ఇక లిస్ట్ పెడుతున్నాను చూడండి వాస్తవానికి నిన్న కోర్టుకి వెళ్ళాలి జగన్మోహన్ రెడ్డి నాంపల్లి సిబిఐ కోర్టుకి వెళ్ళాలి ఇవ ఆ లిస్టు దాన్ని ఎగ్గొట్టడానికి కోర్టుకి ఏం చెప్పాడు నేను తిరుపతి వెళ్తున్నాను రావడానికి వీలు కాదని చెప్పాడు అర్థమైందా మూడు గంటల తర్వాత ఇంకెలాగో ఇప్పుడు ఎలాగో వెళ్ళావు అని చెప్పేసి అని తిరుపతి క్యాన్సిల్ చేసుకుని ప్రశ్నకి పెట్టాడు అంత పెద్ద ఆర్టిస్ట్ నువ్వు మనిషివేనా అసలానా నువ్వు కోర్టుకు వెళ్లకుండా ఉండడానికి దేవుని అడ్డం పెట్టుకుంటావా తగ హిందు హిందూ హిజం అని మాట్లాడతావా ఏమి లేదు కోర్టుకు వెళ్లకుండా ఉండడానికి అంతేనండి సింపుల్గా జగన్మోహన్ రెడ్డి నాంపల్లి సిబిఐ కోర్టుకి వెళ్లకుండా ఉండడానికి విచారానికి వాయిదాలు ఉన్నాయి కదా మనకి గతంలో అవినీతి చేశాడు కదా వాటికి సంబంధించి కోర్టుకి వెళ్లకుండా ఉండడానికి ఎంత పెద్ద డ్రామా ఆడేటండి రాష్ట్ర ప్రజల్ని మీడియాని మమ్మల్ని కొండగూరని వేసేసేవాడిని నువ్వు అయితే కనుక ఎరిపాపం చేసేసేవైతే నిజంగా నువ్వు పెంచోడు అనుకుంటాగా నువ్వు పెంచోడు కదా మేము పెంచోడము నిన్ను పెంచోడని అనుకుంటే మేము పెచ్చోళ్ళమే నిజంగా నా నీ తెలివితేటలు అమోహం అబ్బో నీకు దనం పెట్టేయాలా నిజంగా జగన్మోహన్ రెడ్డి తెలివితేటలకు నేను నిజంగా నమస్కారం చేస్తున్నాను నీ తెలుగుతేట భూ ప్రపంచంలో ఎవరికి నీ అవినీతి కేసుల్లో కోర్టుకి వెళ్లకుండా ఓ అనడానికి ఇంత పెద్ద డ్రామా ఆడేవా వా ఏం తెలివా నా ఇది మైండ్ బ్లోయింగ్ అంతే నాకు ఇప్పటికీ కూడా నేను జీర్ణించుకోలేకపోతున్నాను ఇంకా ఆ విషయాన్ని ఈ వార్తనే నేను స్టిల్ ఇప్పటికీ కూడా జీర్ణించుకోలేకపోతున్నా నా మీద నాకు బాధే హేస్తుంది నేను అంత అంత గింజుకున్నానని నేనని చెప్పేసి అని అసలు విషయం తెలియగా నేను అంత గింజుకున్నాను పెద్ద పెద్ద కేటాయిస్ నేను జగన్మోహన్ రెడ్డి మీద అని నా మీద నాకు అసహ్యం హేస్తుంది జాలి పడుతున్నాను నేను ఇప్పుడు ఏమి తెలుగు తేటలో ఏమి తెలుగు ఏం తింటాలో కొంచెం చెప్పన్నా మాకు కూడా కొన్ని తెలుగుతేటలు అన్న వస్తాయి జగన్మోహన్ రెడ్డి కోర్టుకి వెళ్లకుండా ఉండడానికి మీడియాని డైవర్ట్ చేయడానికి ఎంత పెద్ద స్కెచ్ చేశారో చూసాడా మామూలు స్కెచ్ కాదు ఇది నెక్స్ట్ లెవెల్ మాట అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక పార్టీకి అధినేత తాను అవినీతి కేసుల్లో వాయిదాలకి వెళ్లకుండా ఉండడానికి కోర్టుకి వెళ్లకుండా ఉండడానికి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని మత రాజకీయాలు చేశాడంటే లెక్కేసుకోండి మీరు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏ స్థాయికి దిగజారిపోయాడు ఏ రాజకీయ నాయకుడు ఎంత దారుణంగా దిగజారిపోడేమో ఏ రాజకీయ నాయకుడు నేను ఆల్రెడీ ఇక్కడ ఫోటో పెట్టాను చూడండి ఆల్రెడీ చూపిస్తా ఒకవేళ పెట్టడానికి వీలు కాకపోతే కనుక ఇదిగో క్లియర్గా ఇదిగో నేను శుక్రవారం కోర్టుకి వెళ్ళాలి అసలు అది నేను ముందే అనుకున్నా ఇరవై ఎనిమిదో అంటే ఇవాళ శనివారం కదా శనివారం నాడు దర్శనానికి అయితే శుక్రవారం నాడు ఎందుకు రావాలి నాకు నిన్నే డౌట్ మొన్న డౌట్ వచ్చింది జనరల్గా ఏముంది శనివారం నాడు దర్శనం అనుకోండి ఒక గంట ముందో లేదంటే రెండు గంటల ముందో విజయవాడలో ఉంటే విజయవాడ లేదంటే హైదరాబాద్ ఉంటే హైదరాబాదు ఎక్కడి నుంచి ఫ్లైట్ ఎక్కితే అక్కడ దిగిపోతారు ఆ తర్వాత ఆ దర్శనాలు అంటే అన్నీ చూసుకుంటూ వచ్చేస్తారు ఒక రోజు ముందు వెళ్తున్నప్పుడే అర్థం చేసుకోవాల్సింది చాలా పెద్ద ప్లాన్ వేసేవా అన్న మామూలు ప్లాన్ కాదు ఇది అమ్మది రమ్మ జీవితం నేను ఇంకా నిన్న నిజంగా నువ్వు మాట్లాడుతున్నావేమో నిజంగా నిన్ను అడ్డుకున్నారని చెప్తున్నావేమో అలా అలా చెప్తా అని చెప్పేసి అని మాట్లాడుతున్నాం కానీ అదంతా స్క్రిప్ట్ అండి నేను జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ప్రతి ఒక్క మాట కూడా స్క్రిప్ట్ ఏమీ లేదు అందులో కావాలని చెప్పేసి అని కోర్టుకి ఒక చెప్పాడు ఏమని నేను తిరుపతి వెళ్తున్నాను నేను రాలేను అని చెప్పేసి చెప్పేసాడు అక్కడ వాయిదా పడగానే అంటే వచ్చే శుక్రవారానికో లేదంటే ఇంకొకటి డేట్కో వాయిదా పడగానే తిరుపతి పర్యటన రద్దు అని చెప్పేసి అక్కడ ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టేశాడండి అది జగన్మోహన్ రెడ్డి తెలుగుతేటలు బా ఈ తెలుగుతేటలు కానీ నిజంగా అన్న రాష్ట్ర అభివృద్ధి పైన పెట్టుంటే కనుక ఆంధ్రప్రదేశ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అన్న మన ఊహకు కూడా అందదు నీకు తెలివితేటలు లేవని చెప్పేసి నేను ఒప్పుకోనన్నా నేను ఎన్ను నువ్వు పిచ్చోడివి నీకు తెలుగుతట్లు లేవు నువ్వు ఒక సైకోగాడివి నువ్వు మందులు వాడుతున్నావు కానీ అన్నాను కానీ నిజంగా ఆ మాటలకు క్షమించా అన్న నీకు నమస్కారం చేస్తున్నాను నిజంగా ఆ మాటలకే తప్పు అయిపోయింది క్షమించే అమ్మ దీని అమ్మ జీవితా అమ్మ బాబోయి నువ్వు మామూలు తెలియనోడు కాదు నువ్వు అన్న కన్నా లెసి తెలివితేటలు అన్నీ ఉన్నాయన్న మన దగ్గర నీ ఈ తెలివితేటలు ఉగ్రవాదులకు ఉంటాయన్నా దేశ ద్రోహులకి నీ ఉగ్రవాదులకు ఉంటాయన్న అన్ని తెలివితేటలు ఉన్నాయి నీ దగ్గర జైలు మేడ్స్ జైలు జీవితం గడిపేసాం కదా అన్నీ దొంగ తెలివితేటలే అన్న అతి తెలివితేటలు పనికొచ్చే తెలివితేటలు కాదు పోనీ ఉంటావా అంటే లేదు దొరికేస్తావు ఈజీగా నేను అంత పెద్ద డ్రామా ఆడియాలి అంత సింపుల్గా దొరికేసావు చూసావా చాలా ఈజీగా దొరికేసావు ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి మీడియా కానీ సోషల్ మీడియా కానీ ఎవరు కూడా ఊహించాల ఇంత పెద్ద ట్విస్ట్ ఉంటుందని ఎవరు ఊహించాల నాకు రాత్రి పన్నెండున్నరకో ఒంటి గంటకో ఒకరు మెసేజ్ పెట్టారు అని ఆ సొల్యూషన్ ఇది ఇది చూడు నేను అంత పెద్ద డ్రామా ఆడాడు మన పనివాడు వాస్తవానికి దేవుడి మీద భక్తి లేదు తిరుపతి వెళ్ళాలని ఉద్దేశం కూడా లేదు కోర్టు వాయిదా నుంచి తప్పించుకోవడానికి ఇంత పెద్ద డ్రామా ఆడాడు ఎందుకంటే మేము నేను ముందు నమ్మకపోతున్నాం జనరల్గా నెంబర్ ఎవరో కూడా కానీ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా వాయిదాలు వచ్చినప్పుడు ఏ సో ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళాలి అన్నప్పుడు ఏదో ఒక స్వాత్సూడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను నేను రాడా నేను రాలేను ఒక అరవై లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది ప్రజాధనం వృధా అవుద్ది నాకు ఆ ప్రోగ్రామ్ ఉంది నాకు ఈ కార్యక్రమం ఉందని చెప్పేసి నేను ఎగ్గొట్టేసాడు ఐదేళ్ళు ఎగ్గొట్టేశాడు ఇప్పుడు మళ్ళీ కొత్తగా కోర్టుకెళ్తే నా మూసితాను సిగ్గు అహంకారం అందుకని చెప్పేసి అని నేను గుడికి వెళ్తున్నాను నేను నిజాయిత్యవంతు నేను నీతిపరిని నేను గుడికి వెళ్ళాలి అని చెప్పేసి దేవుడి మీద వంకెట్టేసి పచ్చి అబద్ధం ఆడేసి కోర్టుకెళ్ళకుండా తెప్పించుకున్నాడు అండి చిన్నప్పుడు చూడని మనం స్కూల్ ఎక్కుబట్టని మాస్టర్ చెప్పిన జ్వర రాకపోయినా కానీ నాకు జ్వర వచ్చిందని అని లీవ్ లెటర్ రాసిగోలేం కదా అని బాగానే ఉన్నా అంతా బాగానే ఉన్నా మాకు జ్వరమైనా నేను రానని చెప్పేసి నువ్వు ఎక్కడ లెటర్ రాసికోలేదు నేనైతే రాసాను ఎలాగ అలాగా నేను గుడికి వెళ్తాను రావాలని చెప్పి తప్పించుకున్నాడు అంతే సింపుల్గా బా నీ తెలివితే మెచ్చుకొచ్చా మెచ్చుకొచ్చాను నీ ఇంక ఎవరికి వెళ్ళి రావు కూడా నా మాత్ర దానికి పెద్ద పెద్ద ఉపన్యాసాలు దేనికి అని అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం దేనికి ప్రభుత్వాన్ని విమర్శించడం దేనికి నేను వెళ్ళకూడదా అంటే నాకు లేదా నేను మాజీ ముఖ్యమంత్రిని అయిన కూడా ఎలా కుట్టాడు ఆ పరిస్థితి ఎలా ఉంటే ఎస్సీ ఎస్టీల పరిస్థితి ఏంటి అని అడుగుతాడు ఎస్సీ ఎస్టీలు కూడా హిందువులే ఎస్టీ ఎస్సీ ఎస్టీలు కూడా అన్న వాళ్ళెవరో కూడా తిరుపతి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు నువ్వు మాత్రం అఫీషియల్గా అనేక సందర్భాల్లో నువ్వు మీ కుటుంబ సభ్యులు నేను హిందువులం కాదు మేము క్రిస్టియన్లవి నేను ఈ మతాన్ని నమ్ము ఈ మతాన్ని నమ్ముతా ఓకే ఎవరి అభి ఎవరి నమ్మకాలు వాళ్ళేమే కాదనట్లా బహిరంగంగా చెప్పేది నువ్వే మీ కుటుంబమే అనేక సందర్భాల్లో ఇంటర్వ్యూలో నువ్వు కూడా చెప్పు నిన్న కూడా నువ్వు చెప్పు ఒక్క సంతకం పెట్టడానికి వచ్చిన నొప్పి ఏంటనుకున్నావు కానీ ఇదంతా సంతకం పెట్టడానికి వచ్చిన నొప్పి కాదు కోర్టుకి వెళ్ళడానికి వచ్చిన నొప్పి కోర్టుకి వెళ్లకుండా ఉండడానికి వేసిన స్కెచ్ ఇదంతా కూడా తెలుగు రెండు రాష్ట్రాలని రిపబ్లు చేసాడు మీడియాతో సహా ఈ మాట ఒప్పుకోవాల్సిందంటే ఎవడ ఉన్నా కాదన్నా తెలుగు రెండు రాష్ట్రాలని మెరుపప్పులు చేసేసాడు చూసేవాళ్ళందరినీ కూడా ఇన్క్లూడింగ్ వైసీపీ కార్యకర్తలతో సహా కొండ రిపప్పులు చేసేసాడు మన అందరిని కూడా చూసారా అసలు వాస్తవం అది అది రా అబ్బాయిలు జగన్మోహన్ రెడ్డికి ఫైనల్గా చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి హిందూ దేవుల పైన కానీ హిందూ మతం పైన కానీ ఎలాంటి నమ్మకాలు లేవు డిక్లరేషన్ పైన సంతకం పెట్టడానికి వచ్చిన అహంకారంతో పాటు కోర్టు ఎగ్గొట్టడానికి వేసిన అతి పెద్ద ప్లాన్ బట్ ఇది మళ్ళీ ఇదే స్కెచ్ వచ్చే శుక్రవారం నాడు ఎత్తాడు వచ్చే శుక్రవారం మళ్ళీ కోర్టు వైద్య ఉంది మళ్ళీ కోర్టుకి వెళ్ళాలా ఆ శుక్రవారం ఖచ్చితంగా మళ్ళీ నేను తిరుపతి వెళ్తాను లేదంటే ఇంకొక ఏదైనా ప్రోగ్రామ్ ఏదో ఒకటి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ యాసిఫైడ్ అయితే చూడడానికి వెళ్తే నేను చెప్పాను అందరు కానీ వచ్చే శుక్రవారం కూడా ఇదే డ్రామా ఆడకపోతే నేను వీడియో చేసి మన వస్తాను జగన్మోహన్ రెడ్డి పైన చేయండి నేను ముందుగా జగన్మోహన్ మరీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి నువ్వు పిచ్చుడు కదా నైనా నువ్వు అతిపెద్ద వాడివి నీ తెలివితేటల ముందు ఎవడు సరిపోడు కన్నాలు వేసే తెలుగుతేటలు చాలా ఉన్నాయి నీ దగ్గర అలాంటి తెలుగుతేటలు సామాన్య ప్రజల దగ్గర కానీ ఎవరి దగ్గర కానీ లేవు బహుశా దేశంలో ఇలాంటి దరిద్ర కూడా తెలుగుతారు నీ ఒక్కడికే ఉంటాయేమో ఏంటంటే మరొకసారి నీకు నమస్కారం పెట్టి సెల్యూట్ చేస్తాను ఈ విషయంలో అయితే అన్న మీడియాని ప్రజలను పెచ్చోల్ని చేసేసాను నన్ను అయితే కనుక కొండ ఎరిపప్పులు చేసేసా ఈ మాట పక్కా ఎవడు ఎన్ని తిట్టుకున్నా పరవాలే ఇది వాస్తవం ఇది తన కేసుల కోసం వెళ్ళకుండా డైవర్ట్ అవ్వడానికి డైవర్ట్ చేయడానికి ఆడిన డ్రామా అన్న ఎవడు కనుక్కోలేకపోయాడు అర్ధరాత్రి వరకు ఈ విషయం ఎవ్వడూ గుర్తించలేదు ఎవడో కనుక్కోలేకపోయేది కానీ